Hi అండి, welcome to Adireti Ruchulu. పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. పొద్దున్న లేవంగానే ప్రతి ఒక్కరికి పిల్లలకి లంచ్ బాక్సులకి ఏం పెట్టేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. హడావిడి లేకుండా ఉదయం పూట పిల్లల లంచ్ బాక్సులకి క్యాబేజీ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇప్పుడు లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా క్యాబేజీ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రైస్ని సాల్ట్ వేసి పొడి పొడిలాడే విధంగా ఉడికించి పెట్టాను. ఇలా ఉడికించుకొని కాసేపు చల్లారనిద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి one and half tablespoon దాకా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీరా, ఆవాలు ఇవన్నీ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కాస్త వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లిని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేయించుకుందాము. ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మంచిగా వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన క్యాబేజీని ఒక కప్పు వరకు వేసుకుందాం. నేను ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్నానండి, మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ క్యాబేజీని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేస్తున్నాను. నేను ఈ క్యాబేజీకి తగ్గట్టుగానే వేస్తున్నానండి, రైస్లో ఆల్రెడీ వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి క్యాబేజీని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. క్యాబేజీలోని నీరంతా బయటకు వచ్చి కుక్ అవుతుందండి. మీరు వేయించలేదంటే పచ్చి పచ్చిగా అంత బాగోదు. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, క్యాబేజీ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి ఉడికించుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత క్యాబేజీ మొత్తము రైస్కి పట్టే విధంగా కలిపేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలండి. ఇలా మొత్తం క్యాబేజీ మొత్తం రైస్కి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువ ఉందంటే ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ తక్కువైంది, సో నేను ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను.
ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే గుమగుమలాడే క్యాబేజీ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో ప్రిపరేషన్ చేసేసుకోవచ్చు. ఉదయాన్నే హడావిడి లేకుండా ఇలా పిల్లలకి చేసి ఇవ్వండి, హాయిగా తినేస్తారు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.